తెనాలి పురపాలక సంఘ ఆధ్వర్యంలో స్వచ్ఛ సర్వేక్షణ 2024 ర్యాలీని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక ప్రారంభించారు. మున్సిపల్ కార్యాలయం నుండి పట్టణ పురవీధుల్లో ఈ ర్యాలీని చేపట్టారు.
పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంతో పాటు ఆరోగ్యవంతమైన పట్టణంగా తీర్చిదిద్దే లక్ష్యంతో తెనాలి పురపాలక సంఘం ఆధ్వర్యంలో స్వచ్ఛ సర్వేక్షణ్ 2024 ర్యాలీని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక గురువారం జెండా ఊపి ప్రారంభించారు. మున్సిపల్ కార్యాలయం నుండి సాగిన ర్యాలీలో commissioner Bandi Seshanna, health officer KH Nirmala, town planning officer Sambasivarao, sanitary ఇన్స్పెక్టర్లు, మెప్మా, ఆర్పీలు, నగర దీపికలు, శానిటరీ మేస్త్రీలు, ఏఎన్ఎంలు, మున్సిపల్ సిబ్బంది, శానిటరీ సెక్రటరీలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ రోజున స్వచ్ఛ సర్వేక్ష అనేది కార్యక్రమాన్ని ప్రోగ్రాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అలానే మున్సిపల్ ఆఫీస్ కాడి నుంచి శివాజీ చౌక్ వారికి భారీ ర్యాలీతో మా మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, ఆఫీసర్లు కానివ్వండి, అలానే ఆశా వర్కర్లు కానీ, నగర దీపులు అందరం కలిసి ప్రజల్లో మార్పు రావాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతోనే ఇలాంటి ప్రోగ్రాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. ప్రజల్లో కొంత మార్పు వచ్చింది, ఇంకా మెరుగుపడాలి. మనం ఇలా ఈ చెత్త అనేది రోడ్డు మీద ఇలాంటి వేస్ట్గా వేయకుండా డస్ట్బిన్ రూపంలో వేసి మా వర్కర్స్ వస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అందించాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ప్రజల్లో మార్పు అనేది ఏంటంటే, ఇప్పుడు మా స్థలం కాదు అది ఏముంది లేని చెత్త వేయటం జరుగుతుంది. అదే ప్రజల్లో మార్పు అనేది. అక్కడ వేయటాన విపరీతంగా దోమలు కానీ, ఆ దోమల వల్ల మన అనారోగ్యం పాలవుతున్నాం కాబట్టి ప్రజల్లో ఇంకా మార్పు రావాలి. వచ్చి ఎలాంటి వ్యర్థాలు అనేది డస్ట్బిన్ రూపంలో వేసి అందించాలని కోరుకున్నాం. ప్రజల్లో కూడా ఇంకా మెరుగుపడే విధంగా చేయాలని కూడా కోరుకుంటూ.
స్వచ్ఛత హై సేవ అనేటువంటి కార్యక్రమాల ద్వారా ప్రతి వార్డులోకి, ప్రతి రోడ్లో, గల్లీలో కూడా వెళ్ళి స్వచ్ఛత సేవలో భాగంగా శుభ్రతా కార్యక్రమాలు అన్నీ కూడా చేపట్టాం. అందులో భాగంగానే ఆల్మోస్ట్ ఆల్ ప్రతి ప్రాంతాన్ని కూడా శుభ్రం చేయడం అయింది. ఈరోజు మనము జనవరి, ఫిబ్రవరి ఈ 2 నెలలలో స్వచ్ఛ సర్వేక్షణ్ అనేటువంటి ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా మీ ముందుకు వస్తున్నాం. ఇందులో ప్రజలందరూ కూడా గమనించవలసింది ఏంటంటే మున్సిపాలిటీ వాళ్ళు అందిస్తున్నటువంటి సేవలను అందుకోండి.